Kannappa cinema ఈరోజు రిలీజ్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుందని చెప్పాలి. దానికి ఆ ప్రొడక్షన్ నుంచి కానీ అలాగే మంచు విష్ణు కానీ చాలా ప్రమోషన్ చేశారు. జాగ్రత్తగా చాలా చర్యలు తీసుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టుగా అంటే విజయాన్ని మొట్టమొదటి ఒక మార్నింగ్ షోతో కొలిచేయడానికి ఇది అంటే ఒక సోషల్ డ్రామా కాదు, యాక్షన్ డ్రామా కాదు, అడ్వెంచర్ డ్రామా కాదు. ఇది ఒక భక్తి రసాత్మక చిత్రం. భక్తి చిత్రాలకి ఎప్పుడూ కూడా మార్నింగ్ షో పలానా అభిమానులు వచ్చేస్తారు, ఇలా చేసేస్తారు, అలా చేస్తారు అనడానికి లేదు. వాస్తవంగా చెప్పాలంటే దీనికి అదే ఒక స్టార్ హీరో కమర్షియల్ మూవీ అని వస్తే దానికి మార్నింగ్ షో నుంచి కూడా దానికి ఒక హంగామా స్టార్ట్ అవుతుంది. అయితే ఈ సినిమాలో కూడా చాలామంది స్టార్ హీరోలు ఉన్నారు. అందున ప్రభాస్ ఉండడం, అలాగే మలయాళంలో సూపర్ స్టార్ మోహన్ బాబు, శరత్ కుమార్, ఇటువంటి వాళ్ళు అందరూ ఉండడం వల్ల దీని మీద కూడా చాలా హై ఎక్స్పెక్టేషన్స్, హై బజ్ ఉంది. అది కాకుండా భక్త కన్నప్ప అనేది అంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సౌత్ ఇండియాలో ఈ కన్నప్ప గురించి చాలామందికి తెలుసు. ఎందుకంటే చాలా పురాణాలు ఉన్నాయి. అలాగే కన్నడలో రాజ్ కుమార్ గారిది ఒక సినిమా యాభై ఏళ్ళ క్రితం, అలాగే తెలుగులో కృష్ణరాజు గారిది బాబు గారి ఒక సినిమా వచ్చింది. ఈ కన్నప్ప గురించి అలాగే అందరూ కూడా మనకి పంచభూత లింగాలు అంటారు. అందులో వాయులింగం వచ్చేసేసి శ్రీకాళహస్తి. ఆ శ్రీకాళహస్తిలో వాయులింగం ఉంటుంది. ఆ కాళహస్తికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఈ కన్నప్ప కథ ఖచ్చితంగా తెలుసు. తెలుగు వాళ్ళకి కానీ, తమిళ వాళ్ళకి కానీ, ఈ సౌత్ ఇండియా వాళ్ళందరికీ ఆ తిన్నడు అనేవాడు ఏ రకంగా స్వామివారి కన్ను ఇచ్చారు, ఇదంతా కూడా మనకి తెలుసు. నైంటీ పర్సెంట్ జనాలందరికీ తెలుసు. అయితే ఈ సినిమాని అటెంప్ట్ చేయడం ముందుగా చాలా గొప్ప విషయం. అదీ కాకుండా దీనికి హై బడ్జెట్ అంటే సుమారు రెండు వందల కోట్లు పైగా బడ్జెట్ పెట్టి చాలా కష్టపడి చాలా పెద్ద పెద్ద క్యాస్టింగ్తో ఈ సినిమాని రూపుదిద్దించి వాళ్ళు అప్పుడే అభినందనలు కొట్టారు. ఇక సినిమా రివ్యూ గురించి మాట్లాడంటే ఆ చిత్రంలో సంబంధించిన మంచు విష్ణు గారు ఆయన ఒక మాట, ఈ నెగిటివ్ రివ్యూస్ ఇవ్వకూడదు, ఇస్తే ఈ రకమైన చర్యలు తీసుకుంటామని కూడా ఎక్కడో చెప్పినట్టుగా విన్నాను. బట్ అది కరెక్ట్ కాదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మంచు విష్ణు ముఖ్యంగా మంచు వారి ఫ్యామిలీలో చాలా వరకు ట్రోలర్స్ ట్రోల్ చేస్తుంటారు వాళ్ళు చేసే పనుల గురించి. లేదా అది వ్యక్తిత్వానికి, ఆ వ్యక్తిగత హననానికి అవుతుంది, వ్యక్తిత్వ హననం లేకపోతే వ్యక్తిగతంగా విమర్శించడం. కాబట్టి ట్రోల్స్ చేయకూడదు, ఎవరిని కూడా మనసు నొచ్చుకునేటట్టుగా ట్రోల్స్ చేయకూడదని నిజం. కానీ ఒక సినిమా వచ్చినప్పుడు రివ్యూ చేయకూడదనో అది అలాగా అలా కోరుకోకూడదు. ఒక అది ఏంటంటే మంచి రివ్యూ ఇస్తే సినిమాకి మంచి అవుతున్న విషయం వీళ్ళు వ్యక్తిగతంగా ఎవరైతే క్రిటిక్స్ ఉన్నారో వీళ్ళు ఇవ్వాలి తప్పితే చూసిన తర్వాత ఇలాగ ఇవ్వాలి, అలా ఇవ్వాలి, ఇన్ని మార్కులు ఇవ్వాలి, అన్ని మార్కులు ఇవ్వాలి అని ఆ నిర్దేశించడం కూడా అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది భక్తి కథాత్మక చిత్రం కాబట్టి ఈ కథ గురించి అందరికీ తెలుసు.
ఈ సమీక్షలు ఇప్పటిదాకా ఏంటి అంటే సినిమాకి ప్లస్సే అవుతాయి. ఒకటి రెండు ఏదైనా ఒకటిద్దరు రాసిన దాన్ని బట్టి పడితే, గత నుంచి చూస్తే బ్లాక్ అండ్ వైట్ సినిమా నుంచి చూస్తే మాయాబజార్ సినిమాలో ఆ దాని మీద రివ్యూ కేవీ రెడ్డి గారి డైరెక్షన్లో ఆ ఎన్టీ రామారావు గారు వీళ్ళని చేసిన మాయాబజార్ సినిమా మీద కమలాకర కామేశ్వరరావు గారు అని ఒక అద్భుతమైన రివ్యూ రాశారట పేపర్లో ఆ రోజుల్లో. ఆ రివ్యూ రాసినప్పుడు అది చూసి కేవీ రెడ్డి గారు వాళ్ళంతా తర్వాత ఆయన్ని అసోసియేట్ డైరెక్టర్గా చేసుకుని ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో తీసుకున్నాడు. ఆ ఒక్క రివ్యూ చూసుకుని ఆ చూసిన తర్వాత అప్పటి నుంచి కమలాకర కామేశ్వరరావు గారు అంటే ఆయన పౌరాణిక బ్రహ్మ అని పేరు. ఎన్నో అద్భుతమైన చిత్రాలు ఆయన దర్శకులు రూపుదిద్దుకున్నాయన్నమాట. అటువంటి చరిత్ర ఉంది సమీక్ష. సమీక్షలు చూసి ఆ ఆ సినిమాలకి ఎంతో ప్లస్ అవుతాయని చెప్పి దర్శక నిర్మాతలు కొంతమంది ప్రముఖుల్ని, ఆ గుడిపూడి శ్రీహరి గారు సితార్లో ఆయన రివ్యూ రాస్తే అందరూ కూడా ఆ రివ్యూని ఫాలో అయ్యి సినిమాలు చూడడానికి వెళ్ళేవారు. ఇంకా మాట్లాడితే దేవరాజు రవి గారు చాలామంది రివ్యూస్ని ఆ రోజుల్లో సితారా, జ్యోచిత్ర అలాంటి మ్యాగజైన్స్లో రివ్యూస్ వచ్చి దానికి ఎంతో వాళ్ళు అడిగి మరీ రాయించుకునేవారు. వాళ్ళ అభిప్రాయాలు నిష్పక్షపాతంగా చెప్పేవారు. కాబట్టి సినిమా బాగుంటే ఏ రివ్యూ అక్కర్లేదు, ఏది అక్కర్లేదు. కానీ నెగిటివ్ రాయి రివ్యూ రాకూడదు, పాజిటివ్ రివ్యూ రాకూడదు అనేది లోకో భిన్న రుచి. ఇప్పుడు క్రిటిక్స్ను లేదా సోషల్ మీడియా వాళ్ళని ఎవరైనా మీరు ఆ రకంగా కంట్రోల్ చేయొచ్చు, ఎదురు అనుకోవచ్చు, కంట్రోల్ చేస్తారు. మీ మీద ట్రోల్స్ చేయడం తప్పే, వ్యక్తిగతంగా ట్రోల్స్ చేయడం, కించపరిచేలా ఉండడం, చులకన చేయడం అనేది కరెక్టే. బట్ సినిమాకి సమీక్షలు రాయక రాయకూడదు అనేది అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. రివ్యూ అనేది మరి నిన్నటిదాకా మీరు చేసే ప్రతి ప్రెస్ మీట్ని, మీ ప్రమోషన్లో ప్రతి దాన్ని ఇదే సినిమా జర్నలిస్టులు దీనికి ఇలా ఇలాగని ఒక బజ్ క్రియేట్ చేయడంలో కూడా వాళ్ళే ఉపయోగపడతారు. ఇప్పుడు ప్రేక్షకులు నిజంగా వెళ్ళేవాళ్ళంతా కూడా ఇవన్నీ చూసి ఇన్ని రివ్యూలు సోషల్ మీడియాలో ఎవరు చూడరు. మొట్టమొదటి అసలు ఎలా ఉందని ఒక చిన్నపాటి క్యూరియాసిటీ ఉంటుంది కాబట్టి ఆ క్యూరియాసిటీ రివ్యూ అనేది ఒక పేరా రెండు పేరాలు రాసిందని చదువుతారు తప్పితే వాళ్ళు నిజంగా వెళ్ళాలనుకుంటే ఎవ్వరూ కూడా దానిని ఆపలేరు. అలాగని ఒక పాజిటివ్ రివ్యూ ఇచ్చినంత మాత్రం సినిమాకి విపరీతంగా వెళ్ళిపోతుంది. అంతిమంగా చూసే ప్రేక్షకులు ప్రజలే న్యాయ నిర్ణేతలు. వాళ్ళకి వెళ్ళాలనిపించిన వాళ్ళ ఈ రివ్యూస్ అక్కర్లే, మౌత్ టాక్ సరిపోతుంది. ఒక్కడొచ్చి బాగుందని చెప్తే కూడా అది అలా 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 పాకి పాకి ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయిన సందర్భాలు ఉంటాయి. ఈ మీడియా మీ సినిమా యొక్క అంటే ఈయననే కాదు, మంచి ఏ ఒక్క డైరెక్టర్ సినిమాను లేకపోతే టార్గెట్ చేసినా కూడా దానివల్ల సినిమాకు వచ్చే నష్టం పెద్దగా ఉండకపోవచ్చు. ఈరోజు సినీ పరిశ్రమే థియేటర్కి రావట్లేదు, గోల గోల చేస్తున్నారు. అన్నింటికి రివ్యూలే కారణమా? రివ్యూ అనేది చిన్న పార్ట్ అంతే, వన్ ఆర్ టూ పర్సెంట్ ఆ పూట మొట్టమొదటి షో రిలీజ్ అయ్యారంటే దాని గురించి ఇందులో ఈ మంచి ఉంది, ఈ చెడు ఉందని వాళ్ళు అనుకున్న పదిలో ఒక రేటింగ్ ఇస్తారు. అందులో కూడా కొంతమంది కావాలని ప్రలోభాలకు లోను ఇస్తున్నారన్నమాట నిజం. కానీ ఈ భక్ ఈ కన్నప్ప ఒక భక్తుడి యొక్క చరిత్ర కన్నప్ప గురించి అంత దుర్మార్గంగా ఎవరు రివ్యూలు ఇస్తారని చెప్పి చెప్పం. అయితే ఆడియన్స్ వచ్చి వాళ్ళకి సోషల్ మీడియా వేదిక ఉంది. ఈరోజు ప్రతి ఒక్కడు ట్విట్టర్ అకౌంట్ ఉన్నాడు, ఫేస్బుక్ వాడందరూ కూడా క్రిటిక్స్గా మారారు. వాళ్ళల్లో సినిమా చూసి వచ్చి ఆ ట్విట్టర్లో ఎక్స్ అనే వేదిక మీద ఈ సినిమా గురించి ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, వాళ్ళని ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతాం? ఒకటి అంతిమంగా చెప్పుకునేది ఏంటంటే సినిమా ప్రజల చేరువకు అవుతే ఖచ్చితంగా వాళ్ళకి నచ్చితే చాలా పెద్ద హిట్, సూపర్ డూపర్ హిట్. ఇక ఈ కన్నప్ప గురించి చెప్పాలంటే ఇది సినిమా చూసి వచ్చిన వాడు చెప్పగా ఓ చెప్పగా నా వివరణ, నా విశ్లేషణ ఏంటంటే, నా రివ్యూ అనుకోండి పర్లేదు, మీరు రివ్యూ వద్దన్నా కూడా నా రివ్యూ ఏంటంటే సినిమా మిశ్రమ స్పందన అని కొంత అంటారు. ఈ ఈ శని ఆదివారాలు ఇది ఒక రకంగా ఉన్న రేంజ్ ఉన్న దీని ఓపెనింగ్స్ తక్కువగా ఉన్నా కూడా ఇది భక్తులందరికీ అంటే శివభక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా చేరుతుంది. ఈ శివుడు దయవల్ల చేశారని చెప్పి ఇంతకుముందు యూనిట్ చాలాసార్లు పలుమార్లు చెప్పారు. రెండోది ఓపెనింగ్స్ అనేది దీనికి పదం వాడకూడదు. ఓపెనింగ్స్, కలెక్షన్స్, కాంపిటీషన్స్, రేసులు, ఇండస్ట్రీస్ ఇవన్నీ ఉండవు. ఎందుకంటే ఇది ఒక కైండ్ ఆఫ్ మూవీగా చెప్పాలి. అదే ఆ పెద్ద హీరో ఏదైనా సినిమా రిలీజ్ అవుతుందంటే దానికి మాట్లాడుకోవాలి, ఇది ఎలా ఉంటుంది, వాళ్ళ అభిమానులు మా దీనికి అభిమానులు ఏముంటారు, శివభక్తులే దీనికి ప్రేక్షకులు. దీనికి ప్రత్యేకించి అభిమానులు ఎవరుంటారు? మంచు విష్ణు అభిమానులు, ఇంకో అభిమానులు అది సోషల్ పిక్చర్ కాదు కదా. ఈవెందో ప్రభాస్ సినిమా కూడా సోషల్ పిక్చర్ ఏం కాక ప్రభాస్ ఒక ముఖ్య భూమిక, అదే రకంగా ఒక గెస్ట్ రోల్ పోషించారని తెలుస్తుంది. అయితే ఇందులో ఉన్నటువంటి ప్రభాస్ ప్రముఖంగా చెప్పాలంటే ఈయన ఈరోజు పాన్ ఇండియా స్టారు, మొత్తం అందరికీ పరిచయం స్టార్ కాబట్టి ఆయన ఉండడం సినిమాకి ఎసెట్ అయిందని చెప్తారు చూసిన వాళ్ళంతా కూడా. నెక్స్ట్ దీని గురించి మాట్లాడితే ఇప్పుడు పలానా ఆర్టిస్ట్ని కానీ పలానా టెక్నీషియన్ కానీ ప్రశంసిస్తే దాని అర్థం మంచు ప్రభాస్ బాగా చేశాడంటే మంచు విష్ణు బాగా చేసినట్టు కాదా అని అనుకోకూడదు అంటున్నాను నేను అనేది మాట. మాట్లాడేది ఇప్పుడు ఎంతమంది ఎన్ని రకాలు చేసినా అంతిమంగా సినిమా మొత్తం ఎలా ఉందని చూస్తే ఇంతకుముందు ఆడియో చాలా బాగుంది, ఆ మ్యూజిక్ స్టీఫెన్ బాగా ఇచ్చారు, కెమెరా పనితనం చాలా బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, లొకేషన్స్ చాలా బాగున్నాయి, ఇంకా విలక్షణ నటుడు మోహన్ బాబు గారు అద్భుతంగా చేస్తారు, ఆయనకి రివ్యూ ఏమిటి నా ముఖం, ఆయన మోహన్ లాల్ గారు మలయాళం సూపర్ స్టార్, ఆయనకి రివ్యూ ఏంటి, మహా మహా నటులందరినీ ఇందులో పెట్టారు. అక్షయ్ కుమార్ గారు హిందీ ఆయన పరమేశ్వరుడు గారు నటించారు. కాబట్టి ఈ సినిమా ఇప్పుడు పాజిటివ్గా మంచి వైబ్స్ వచ్చే, పాజిటివ్ వచ్చే. అయితే ఏదో ఒకటి చెప్పుకోవడం, మంచి విందు భోజనం పెట్టినా పలానా పప్పు బాగాలేదు కూర బాగుందనో, పలానా కూర బాగాలేదు పచ్చడి బా చెప్పుకుంటూ ఉంటాం. అది దాని అర్థం విందు భోజనం మొత్తం బాగాలేదని కూడా అనుకోక్కర్లే. అయితే అభిరుచులు మారే, జనాల్లో ఓపిక మారే. మూడు గంటల్లో మొట్టమొదట ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్గా అనిపించిందని కూడా కొంతమంది ఎక్స్ వేదికల్లో పెట్టడం జరిగింది. సెకండ్ హాఫ్ అయిన తర్వాత ఈ సెకండ్ హాఫ్ ఒక రకం చాలా అద్భుతంగా ఉందనే టాక్ యునానిమస్గా వినపడుతుంది. నిజంగా కూడా సెకండ్ హాఫ్ బాగుంది. ఇంకా క్లైమాక్సు, ప్రీ క్లైమాక్స్ సెకండ్ హాఫ్లో వచ్చి ఇవైతే ఇంకా అదిరిపోయింది అనేది. ఇది ఇండస్ట్రీలో ప్రతి సినిమాకు ఒక ఫార్ములా ప్రకారం చూస్తే సెకండ్ హాఫ్ బాగుంటే ఆ సినిమా సూపర్ హిట్.
No doubt. అలాగే క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్ బాగుంటే ఇంకా బంపర్ హిట్, డౌట్ లేదు. అక్కడ అక్కడ అలా కూర్చోబెట్టేస్తుంది. మధ్యలో కొంచెం సాగతీత వ్యవహారాలు ఏదైనా ఉన్నా ఒకటి రెండు చోట్ల ఏదో సాగతీతగా లాగే లాగే ఎక్కువైందినో ఇలా బోర్ కొట్టింది అనుకున్నా కూడా ఈ సెకండ్ హాఫ్ నిలబెట్టేస్తుంది. ఇంకా సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ క్లైమాక్స్ పార్ట్ వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే ప్రభాసు అలాంటి మోహన్ లాల్ ఇటువంటి క్యారెక్టర్లు వచ్చినప్పుడు క్లైమాక్స్ కొన్ని యుద్ధ సన్నివేశాలు అవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా థ్రిల్లింగ్ ఈ సినిమాలో మనకు కనపడుతుంది. కాబట్టి సెకండ్ హాఫ్ బాగుంది, రేజ్ అయిందంటే ఖచ్చితంగా ఎటువంటి సినిమాని హిట్టే. అది ఇది కూడా చెప్తాను, ఇందాక మీకు ఉంది ఆ కథ స్క్రీన్ ప్లే మంచు విష్ణు రాసుకున్నారు. ఈ కన్నడు కన్నప్ప అంటే తిన్నడు చరిత్ర శ్రీ కాళహస్తీశ్వర మహాత్మ్యం ప్రకారం ఏదో ఒక భక్తి రస చిత్రంలా కాకుండా దీనికి ఈ కాలం వాళ్ళందరూ కూడా ఆ భక్త కన్నప్ప యొక్క భక్తి అలాగే ఇవన్నీ చూపిస్తూ కమర్షియల్ వాల్యూస్తో ఈ భక్తి సినిమాని కమర్షియల్ సినిమాగా కూడా తీర్చిదిద్దిన వైనం చాలా బాగుంది. ఇందులో ఒక్కొక్క టెక్నీషియన్ పేరు ప్రత్యేకించి ప్రస్తావించుకోకర్లే కానీ ఇది మామూలుగా అయితే ఏదైనా ఉందంటే ఇందులో విలన్ సరే విలన్ పోల్చుకుంటారు మామూలుగా. ఈ సినిమాలో విలన్ ఎవరు ఉన్నారు? కన్నప్పలో విలన్ ఎవరు ఉంటాడు? అతడే హీరో, అతడే విలన్. ఎందుకంటే మొట్టమొదటి నాస్తికుడిగా ప్ర ప్రవర్తిస్తుంటాడు. అంటే ఇప్పుడు ఈ సినిమాని నేనేం బయట పెట్టేస్తున్నాను కాదు, కన్నప్ప చరిత్ర గురించి చెప్తాను. కన్నప్ప చరిత్రలో ఇంతకుముందు యాభై ఏళ్ళ క్రితం భక్త కన్నప్ప సినిమా చూసిన తర్వాత కూడా చూస్తే కన్నప్ప అని పేరు పెట్టుకుని అదే సినిమా చేసినప్పుడు అదే కథ చేస్తారు కదా, అది తిన్నడు కథ చేస్తారు కదా. ఒక అమ్మాయిని ఇలాగ ప్రేమించాడు, ఈ రకంగా జరిగింది, నాస్తికుడు, దేవుడు లేడని మొట్టమొదటి అంతా తిరిగిన వాడు తర్వాత ఒక పర్వదినాన శివరాత్రి లాంటి పర్వదినాన అతనికి పశ్చాత్తాపం జరిగి అతను కనువిప్పు కలిగి పరమేశ్వరుడు పరమభక్తుడిగా మారిపోయాడు కన్నప్ప. అతని కళ్ళల్లోంచి ఆ రక్తం వస్తే కూడా చూడలేక తన కన్ను రెండు పెకిలించి ఇచ్చేసినటువంటి చరితాత్రుడు కన్నప్ప అనేవాడు శివభక్తుడైన నయనారులో ఒకటిగా కీర్తి పొందించాడు. అతని పూర్వజన్మ రహస్యంలో చూడ పాశుపతాస్త్రం సంపాదించే సమయంలో అర్జునుడు మోక్షం కావాలన్నప్పుడు నెక్స్ట్ జన్మలో తినడని పుడతావు నువ్వు, నీకు మోక్షం వస్తుందని కూడా మనం ఇంతకుముందు ఆ కథల్లో చదువుకున్నాం, ఇంతకుముందు మనం చూసినటువంటి సినిమాల్లో కూడా గమనించాం. సో ఇక్కడ ఏంటంటే ఆ కథ అది ఆ శ్రీకాళహస్తీశ్వర మహత్యం దగ్గర నుంచి చదివిన వాళ్ళకి తెలుసు. కాళహస్తి వెళ్ళి చూసినప్పుడు కూడా కన్నప్ప దేవాలయం అని కన్నప్ప కథలు మనం చెప్పుకోక విన్నాం కాబట్టి ఇప్పుడు ఏదో కొత్తగా ఎవరైనా కథ తయారు చేసి దాన్ని ఏదైనా చేస్తే దాన్ని ఎలా ఉందని మాట్లాడుకోవాలి. కన్నప్ప కథ ఎప్పుడూ కర్ణామృతమే, అంటే చెవులు చాలా అమృతంలాగే ఉంటుంది. అంతటి పరమ భక్తుడు మరి ఎక్కడ లేడు. కన్ను పెకిలించి ఇచ్చిన వాడు ఎవడూ లేడు, ఎవడున్నాడు? భక్తు భక్త శిఖామణులు అందరి చరిత్రలు తీసుకున్నాక అటువంటి చరిత్ర మళ్ళీ ఇంకెవడికి ఉండదు. శివ పరమేశ్వరుడు అటువంటి ఎంచుకుని కన్నప్ప పాత్రలో విష్ణు కూడా చాలా పరిణితి చెందిన నటన ప్రశంసించ నటన ప్రదర్శించాడని జనం ప్రశంసిస్తున్నారు. ఇక దీనికి మనం ముందే భగవంతుని మీద భారం వేసి చేశారు. శివుడు ఆజ్ఞ లేకపోతే చేమైనా కుట్టదంటారు. అటువంటి శివుడు ఆజ్ఞతోనే అంతా కలిసి చక్కగా ఒక తీశారు. దీనికి కూడా ఏంటంటే న్యూజిలాండ్ చోట్ల పచ్చని ప్రదేశాలు, పరిసర ప్రాంతాలు బాగుంటాయి, అనుకూలంగా ఉంటుంది, ఆ ప్రకృతి కూడా అక్కడ బాగుంటుంది ఉద్దేశంలో ఈ సినిమా అక్కడ అవసరమా అని కొంతమంది అన్నా కూడా అక్కడ దాకా వెళ్ళి ఖర్చు కూడా ఆలోచించకుండా ఈ సినిమా వెనకాల మోహన్ బాబు గారిది కానీ అలాగే మంచు విష్ణుబాబుది కానీ చాలా శ్రమ ఉందని చెప్పాలి. ఆ శ్రమకు తగ్గ ఫలితం వాళ్ళు పరమేశ్వరుడి మీద భారం వేసి ఇది అందరికీ చేరువు కావాలని వాళ్ళు తీశారు. ఇది ఖచ్చితంగా ఆ సినిమా అందరికీ ఒకరోజు అటు ఇటుగా చేరువవుతుంది. మొట్టమొదటి రోజు రకరకాల మాటలు రకరకాలు వస్తాయి, దీన్ని పట్టించుకోకలేదు. అసలు దీనికి రివ్యూ ఏమిటి? భక్తుడు పరమేశ్వరుడికి రివ్యూ ఏమి ఇస్తారు, భక్తుడికి రివ్యూ ఇస్తాడు. భక్తుడికి భగవంతుడికి మనం రివ్యూ ఇచ్చే సినిమా లేదు. అటువంటి కథాంశంతో ఈ రోజుల్లో ఇప్పుడు చేయడం అనేది నిజంగా ఆ సాహసం, ఆ సాహసం పరమేశ్వరుడి దగ్గర విజయవంతం అయ్యిందనే చెప్పాలి. అక్కడక్కడ మాట అయితే యునానిమస్గా మటుకు సెకండ్ హాఫ్ చాలా బాగుందనే మాట నిజంగా సినిమా ఇండస్ట్రీకి ఒక హిట్ కావాలి. ఇప్పుడు మంచు విష్ణుకు హిట్ అనేది కాదు, మోహన్ బాబు గారు ఎన్నో చూశారు, ఆయన ఆయనకి హిట్ అని కాదు, ఆయన నాలుగు రూపాయలు ఎలాగా వస్తాయి, ఆయన ఖర్చు చాలా పెట్టారంటేనే ఆయనకు కాన్ఫిడెన్స్ ఉండి ఉంటుంది. నేను దాని గురించి మాట్లాడలే. ఈ టాక్లో కూడా చూస్తే ఆ సెకండ్ హాఫ్ చాలా బాగుంది. సరే, అఫ్కోర్స్ ప్రభాస్ ఉంటే ఏంటి సినిమాలో ఇది పార్ట్ ఆఫ్ క్యారెక్టర్ అంతే. ప్రభాస్ కొనగా స్టార్డమ్ ఈ సినిమాకి విజయవంతం అవడానికి ఉపయోగ మహా అయితే ప్రభాస్ అభిమానులు ఈ థియేటర్ రావడం వరకు ప్రభాస్ ఉంటుంది. తర్వాత అందరి నటన పరిగణలో తీసుకుంటారు, కథ మొత్తాన్ని పరిగణలో తీసుకుంటారు, ఆ కథని ఏ రకంగా ఆర్ద్రతగా చేసింది, గుండె కదిలించింది అనేది కూడా చూస్తారు. భక్త కన్నప్ప అనేది ఈ రివ్యూలో చివరిగా నేను చెప్పే మాట ఏంటంటే, భక్త కన్నప్ప అనే సినిమా అది రెగ్యులర్ మూవీ కాదు, అలాగే ఒక స్టార్ సినిమా కాదు. ఒకవేళ స్టార్ సినిమా అని అనుకుంటే ఆ స్టార్ ఎవరైనా అంటే ఆ మొత్తానికి ప్రపంచానికి విశ్వానికి ఇదైనటువంటి ప్రభువైనటువంటి పరమేశ్వరుడి కథ ఇది, ఆయనే స్టార్ ఈ సినిమాకి. అలాగే తర్వాత కన్నప్పగా చరితార్థుడైనటువంటి కన్నప్పే ఇంకో స్టారు. ఇంకా వాళ్ళే ఉంటే ఇంకా ఇంక మనమేమి ఇస్తాం రివ్యూ, నాకు అర్థం కాక అడుగుతాను. అంటే ఖచ్చితంగా ఆ టెక్నికల్ వాల్యూస్ చాలా గ్రాండర్గా ఉన్నాయనే విషయం ఇదైంది. యుద్ధ సన్నివేశాలు కానీ, ఆ మోహన్ లాల్ గారి ఎంట్రీ కానీ, ఇలా ఏది చూసుకుంటే దీనికి అద్భుతమైన టెక్నీషియన్స్ ప్రాణం పెట్టి పనిచేశారు కాబట్టి ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ ట్రోలింగ్ స్టార్ మంచు విష్ణు గారు ఇంకేం మాట్లాడకుండా ఉంటే హాయిగా అందరూ జనం చూస్తారు. ఇది మొట్టమొదటి అనుకున్నట్టుగా ఓపెనింగ్స్ ఒకే రోజు దులిపేసుకోవడం, ఇది నాలుగు కాలాలు నిలబడే సినిమా అవుతుందని మటుకు విశ్వసించవచ్చు. ఈ రేపు సినీ ఆదివారాల్లో కూడా public with families Kannappa cinema చూడడానికి అందరూ వెళతారు, అందులో సందేహం లేదు. ఇక దీనికి ప్రమోషన్ కూడా చాలా బాగా చేశారు. ఇటీవల కాలం వచ్చిన సినిమాలు అన్నింటిలో కూడా చూస్తే ప్రమోషన్ వచ్చింది. ఇది జోనర్ భక్తి రసం. ఎప్పుడో మన రాఘవేంద్ర గారు చేసిన అన్నమయ్య, ఆ తర్వాత ఇదేంటిది రామదాసు, ఇలాంటి సినిమాలు చూసిన తర్వాత రెండు దశాబ్దాల నుంచి ఒక భక్తి రసాత్మక చిత్రం కూడా ఆ మన ప్రేక్షకులు ఎవరూ చూడలేదని చెప్పాలి. మధ్యలో ఎవరు చూడలేదని చెప్పాలి తెలుగులో ముఖ్యంగా. కాబట్టి ఈ సినిమా ఒక భక్తి ప్రధాన చిత్రమైనటువంటి ఈ సినిమా అందరికీ చేరువవుతుంది, అందరికీ అలరిస్తుంది. ఈ సినిమా విషయంలో ఆయన నక్కలేదు, ఎవడు కూడా బుద్ధున్నోడు ఎవడు కూడా నెగిటివ్ రిపోర్ట్ ఇవ్వడు. బుద్ధున్నోడు ఎవడు కూడా నెగిటివ్, ఈ నెగిటివ్ ఇచ్చారా అది ఇచ్చారని అసలు ఆయన ఆలోచించక్కర్లేదు. ఆయన సినిమాకి ఉన్నాయి. అలాగే మంచు మనోజ్ కూడా చూసి ఇటీవల కాలంలో వాళ్ళ మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఏదో కుటుంబ స్పర్ధలు వచ్చిన ఆయన కూడా తన అన్న యాక్టింగ్ గురించి కానీ మిగిలిన వాళ్ళ యాక్టింగ్ గురించి చాలా చాలా అంటే మంచి రివ్యూ, అంటే రివ్యూ అనే మాట అనొద్దన్నాడు కాబట్టి చెప్తాం, ఒక మంచి మాట చెప్పాడని చెప్పేసి ఆయన చెప్పుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన వాళ్ళు మనకు చెప్తుంటే మంచి సినిమా ఇచ్చామంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ సినిమా వాళ్ళు ఊహించినట్టుగా ఆ మొత్తం ప్రపంచ దేశాల్లో ఓవర్సీస్లో కూడా చూసిన వాళ్ళు కూడా నచ్చి తీరుతుంది. నచ్చడమే ఉంది, భక్తి కావ్యం ఇది, ఒక దృశ్యాత్మక కావ్యం ఇది. ఈ కావ్యం ఖచ్చితంగా అందరినీ అలరిస్తుంది, సందేహం ఉంది. కన్నప్పగా అతను చేసినటువంటి మొన్నటిదాకా ఒక ప్రయోగం చేశాడు, అయ్యో ఏమవుతుందని బెంగ ఉంది. ఈరోజు రిలీజ్ అయ్యి జనాల ముందుకు వస్తుంది కాబట్టి ఏం బెంగలేదు. ఈ సినిమా ఒక పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. అలాగే చాలా పాజిటివ్గా సినిమా అందరినీ అలరిస్తుంది. వాళ్ళు అలాగే ప్రొడ్యూసర్ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో పది రూపాయలు కూడా వాళ్ళకి చేకూరుతుందని నమ్మచ్చు. దీని మీద అదిటా ఇదిటని ఈ మౌత్ టాకులు మీకు నచ్చకపోతే నచ్చలేదు చెప్పండి, అంతేగాని ఈ పిచ్చి మాటలు ఎవరు కూడా స్ప్రెడ్ చేయొద్దని దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రివ్యూలు సినిమానికి బాగా ఆడుతున్న సినిమా ఇంకాస్త ప్రోత్సాహం ఇచ్చేటట్టుగా ఉండాలి. కానీ ఏదో మనం ఏదో వెరైటీగా ఇస్తే మనకేదో ఏ రివ్యూ ఎవడు రాస్తాడో తెలియదు, ఆ ఛానల్ పేరు చెప్తే, ఏ ఆ వీడియో ట్యూబ్ చెప్తే. కాబట్టి ఈ రివ్యూలు ఇచ్చేవాడికి ఇప్పటికే క్రెడిబిలిటీ లేదు. కాబట్టి దయచేసి ఎవరూ కూడా ఆయన అన్నాడంటే తప్పుగా అనిపించింది కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు దయచేసి. మీ రివ్యూ వల్ల సినిమాకి నష్టం కలగకూడదు. వాళ్ళు అనుకున్నట్టుగా ప్రొడ్యూసర్స్ కానీ హీరోలు కానీ వాళ్ళు అనుకున్నట్టుగా ఏ సినిమా రివ్యూలో కూడా సినిమా ఇండస్ట్రీకి ఏదైనా బెనిఫిట్ అవ్వాలి తప్పితే ఏంటి మీకు ఆనందం కాదు, మీకు ఏదో భలే ఇచ్చాడు అని వాడెవడో చూశాడని మీకుండే మీ ఛానల్కో మీకు ఉండే వాళ్ళు చాలా తక్కువ మంది పర్సంటేజ్తో point nought nought one percent two percent. మీ రివ్యూలు ఏం ప్రపంచాన్ని ఏం చేసేయలేవు. కాబట్టి రివ్యూ కాదు, మీరు ఇచ్చేటప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని ముందు మీరు రివ్యూ చూసుకోండి. ఈ సినిమా మనం ఇలా ఇస్తున్నాము ఎంతవరకు కరెక్టు. మీకు వ్యక్తిగతంగా మొట్టమొదటి షో చూసాం మనం, చూసాం మనకు నచ్చిన అంశాలు చెప్తాం. అదంతా దాని అంతా ప్రపంచం యొక్క సమీక్ష దాన్ని మనం భావించి ఇవ్వకూడదు. అయితే అందులో ఉన్న మంచి చెడులు ఎందుకు విశ్లేషించాలి, ఆ తర్వాత దర్శక నిర్మాతలు కరెక్ట్ చేసుకోవడం. ఇప్పుడు సినిమా ఆడుతుందని ఒక పిచ్చి మాట చెప్పి మనకు సోషల్ మీడియా వేదిక ఉందని ఎవ్వరూ దయచేసి రాయొద్దు. ఆ సినిమాని సినిమాగా చూద్దాం, సినిమాగా బతికిద్దాం. పీక నొక్కేయడం ఎందుకు? నిజంగా బతికిద్దాం. మీరు అది దానికి కంకణం కట్టుకోండి. మహానుభావులు ఇంకో సినిమా, ఇంకో భక్తి సినిమా ఎప్పుడు చేస్తారో తెలియదు. ఇటువంటి మోహన్ బాబు గారు లేదా విష్ణు చెప్పగలరా? తెలుగు సినిమాలో ఇంకో మంచి సినిమా ఎన్నాళ్ళకు వస్తుందని మనమేమైనా చెప్పగలమా? ఒక మైథలాజికల్ ఫిల్మ్ చెప్పలేం. ఇప్పుడు మన చేయూతిచ్చి మనం నిలబెట్టుకుంటే ఇటువంటి కళాఖండాలు మరిన్ని వస్తాయి. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది, ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు అందరి మీద ఉంటాయి, ముఖ్యంగా ఆ సినిమా ఉంటాయి. ఇటువంటి నాలుగు సినిమాలు మొన్న మొన్న వచ్చినటువంటి రిలీజ్ నాగార్జున ధనుష్ సినిమా బాగుందని టాక్ వచ్చింది. ఇది రే ఈ సినిమా ఈ రోజు ఒక మంచి టాక్ వచ్చింది. రేపు ఆ మన విజయ్ దేవరకొండ సినిమా అదేదో వస్తుంది, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు. అలా ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా మనకి సక్సెస్ఫుల్గా వెళుతూ ఉంటే ఇండస్ట్రీ బతుకుతుంది, పది మంది బతుకుతారు, థియేటర్లు బతుకుతాయి. నిజంగా వీళ్ళంతా చాలా ప్రయోగాత్మకంగా చాలా మంచి బడ్జెట్ పెట్టి తీస్తున్నారు కాబట్టి ఆ తర్వాత హరిహర వీరమల్లు సినిమా ప్రేక్షకులకి అందరికీ మంచి పండగ రోజుల్లో అక్కడ ఆషాఢ మాసంలో తెలంగాణలో బోనాలు ఎలా అయితే ఉంటాయో అలాగే ఈ సినిమా థియేటర్లో ఈ సినిమాలు కూడా ఉంటే అందరం ఆనందించవచ్చు. కాబట్టి కన్నప్ప అలాగే ఆ శ్రీ కాళహస్తీశ్వరుడు యొక్క కరుణా కటాక్షాలు ఆ సినిమా వాళ్ళ మీద కాదు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు. ఓం నమః శివాయ.